పదమూడు సంవత్సరాల క్రితం రాజమహేంద్రవరంలోని స్థానిక రామాలయం జంక్షన్లో ఆర్తి స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు శ్రీ ఎస్ఎన్ రాజా గారు మరియు త్రిబుల్ శ్రీ ఛానల్ ఎండి శ్రీ పంతం కొండలరావు గారు సంయుక్తంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా కార్యక్రమాన్ని ఏదైనా చేయాలి అని ఆలోచన చేసి మట్టి వినాయక ప్రతిమల్ని వినాయక చవితి ముందు రోజు ప్రజలందరికీ కూడా ఉచితంగా అందజేయటం, ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ కూడా పర్యావరణ పరిరక్షణ యొక్క హితాన్ని ప్రబోధించడమే ముఖ్య ఉద్దేశం. మనందరికీ తెలుసు, వినాయక చవితి ఘనంగా జరుపుకున్న తర్వాత వినాయక నిమజ్జనాన్ని మనం పక్కనే మన ఊరికి చేర్చి నది ఉంటే నది లేదా చెరువులు కాలువల్లో మనం నిమజ్జనం చేస్తూ ఉంటాం. రాను రాను ఈ సాంప్రదాయం ఇవాళ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, వివిధ రకాల కెమికల్స్, మన పర్యావరణానికి హానికరమైన కెమికల్స్ తోటి తయారు చేస్తూ ఈ నిమజ్జనాలు చేయడం ద్వారా నదుల్లో ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా చనిపోయే పరిస్థితి. అలాగే మనందరికీ కూడా జల కాలుష్యం ద్వారా కూడా మనందరికీ కూడా మానవాళికి కూడా ముప్పు వాటిల్లే పరిస్థితి ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో మట్టి విగ్రహాలని పూజించి నిమజ్జనానికి వాటినే ఉపయోగించినట్లయితే మనం జల కాలుష్యాన్ని నుంచి ప్రజలందరినీ, మానవాళిని, అలాగే జలచరాలను కూడా కాపాడిన వాళ్ళం అవుతామని చెప్పి ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది పద్నాలుగో సంవత్సరం అప్రతిహతంగా జరుగుతుంది. ప్రజల నుంచి విశేష స్పందన కూడా ప్రతి సంవత్సరం ఏ ఏటిగా ఏడు పెరుగుతూ వస్తున్నది. మరి ఇలాంటి బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఆర్తి స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు ఎస్ఎన్ రాజా గారిని, triple C management M D Shri Pantham Kondalarao గారిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you.
గత ఇది పద్నాలుగో సంవత్సరం ఇది మొదలుపెట్టి ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని కోఆపరేట్ చేస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆర్తి స్వచ్ఛంద సంస్థ సభ్యులకు, రాజమండ్రి వాసులకి, అలాగే సిసిసి ప్రేక్షకులకు అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆర్తి స్వచ్ఛంద సంస్థ సుమారుగా రెండు వేల పదమూడో సంవత్సరంలో ప్రారంభించి మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని ఇప్పుడు పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ ముఖ్యంగా మట్టి వినాయకుల కా కార్యక్రమాన్ని చేపట్టడానికి గల కారణం వీళ్ళు ఈ ఆర్తి స్వచ్ఛంద సంస్థలో ఒక ఎజెండా మాట, ఒక ప్రిన్సిపల్ ఇది ఏంటంటే ప్రకృతిని కాపాడాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి. వీటిలో భాగంగా చాలామంది ఇప్పుడు మట్టి వినాయకులు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ లేకపోతే ఇతరత్ర ఏదైతే ప్రకృతి ధర్మానికి వ్యతిరేకంగా ఉంటే వాటితో చేస్తున్న సందర్భంలో ఇది మట్టి వినాయకులు చేసి ప- పర్యావరణాన్ని కాపాడాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి ఆర్తి స్వచ్ఛంద సంస్థను అభినందిస్తూ, ప్రతి ఒక్కరూ కూడా ఈ మట్టి వినాయకులతో పాటు ప్రకృతి ధర్మంగా ఏదైతే వినాయకులు చేయగలమో వాటిని ఉపయోగించండి అనేటువంటిది వాళ్ళ నినాదం. ప్లాస్టిక్ కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ప్రకృతికి వ్యతిరేకంగా ఉండే వాటిని కానీ వాడొద్దు, వాడకూడదు. భక్తి అనేటువంటిది చిన్న బొమ్మ పెద్ద బొమ్మ అనేటువంటిది కాదు, మనసులో ఉండాలి ఆ భక్తి. అలా వినాయకుని సేవిస్తూ అలాగే ఆర్తి స్వచ్ఛంద సంస్థను కూడా అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
పదమూడేళ్ల నుంచి ఈ కార్యక్రమం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఈ స్ఫూర్తితో అందరూ కూడా మారారు చాలా వరకును, మంచి మార్పు పర్యావరణ హితంగాను. దీంట్లో ఇంకో విషయం కూడా చెప్పాలి. ఎస్ఎన్ రాజా, పంతం కొండలరావు ఇద్దరితో పాటు వారి మిత్ర బృందం అందరూ కూడా ఏటా విడవకుండా ప్రతి ఏటా కూడా ఇది కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా భావించి వస్తున్నారు. దీంతోపాటు ఏటా మన రాజమండ్రికి చెందిన పురాణపండు శ్రీనివాసు ఏటా ఏటా కూడా మంచి మంచి పుస్తకాలు మనకి చాలా ఒక విలువైనవి, వాల్యూ అయినవితో పాటు మంచి వాల్యూ ఎడిషన్ ఉన్నవి కూడా మంచి పుస్తకాలు మనకి హైదరాబాద్ నుంచి ఏటా పంపిస్తున్నాడు. ఏటేటా సంఖ్య కూడా అడిగినవన్నీ కోరినన్ని పుస్తకాలు ఇస్తున్నాడని చెప్పి ఆయన కూడా మన అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ప్రతి సంవత్సరం కూడా గణేష్ చవితి సందర్భంగా ఆర్తి స్వచ్ఛంద సంస్థ మరియు సిసిసి ఛానల్ వారు మట్టి వినాయకుడినే పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా మట్టి గణపతుల్ని వితరణ చేయడం ఒక సాంప్రదాయంగా కొనసాగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి గణపతినే పూజించి మీరు కూడా పర్యావరణ పరిరక్షణలో భాగం అవ్వాలని ఈ సంస్థ వారు ఏదైతే ఉద్దేశంతో ఈ మట్టి విగ్రహాల పంపిణీ చేపట్టారో దానికి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఆ గణేషుని యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని, అదే విధంగా ఈ సంస్థ తరపున సిసిసి ఛానల్ తరపున ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా రాజమహేంద్రవరం ప్రజల తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గ- గణేషుని యొక్క ఆశీస్సుల వలన మనం అందరం కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ప్రత్యేకించి సిసిసి ఛానల్ ఎండి కొండలరావు గారికి, అదేవిధంగా ఆర్తి స్వచ్ఛంద సేవా సంస్థ నడుపుతున్న ఎస్ఎన్ రాజా గారికి కూడా ఈ కార్యక్రమాల్లో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.